హాయ్ పిల్లలు, ఇది చిన్ని, ఒక సరదా అమ్మాయి. తన పెంపుడు కుందేలు బొంగుకి ఒక అందమైన తోట కావాలని కలలు కంటోంది. ఆ తోట కోసం మాయా అడవిలోని మాయా చెట్టును వెతకాలని అనుకుంటోంది. ఆ చెట్టు కోరికలను నెరవేరుస్తుందట. చిన్ని స్నేహితులు కొంగ, చిట్టి, తాతయ్య కూడా ఆమెతో వస్తున్నారు. వీళ్ల సాహసం ఎలా ఉంటుందో చూద్దాం. మాయా అడవిలోకి వచ్చేశారు చిన్ని బృందం. చూడండి, ఎన్ని రంగులు, ఎన్ని పక్షులు. బొంగు కొంచెం భయపడుతోంది, కాని చిన్ని ధైర్యంగా ముందుకు నడుస్తోంది. మాయా చెట్టు ఎక్కడుందో తెలుసుకోవాలి అంటోంది. కొంగ చెట్లమీద గింతుతూ, చిట్టి ఎగురుతూ, తాతయ్య నెమ్మదిగా సలహాలిస్తున్నాడు.
ఓహో, ఒక పెద్ద రాయి దారిని అడ్డుకుంది. చిన్ని ఆలోచిస్తోంది, ఇప్పుడు ఏం చెయ్యాలి? బొంగు రాయి చుట్టూ గెంతుతోంది. కొంగ చురుకుగా రాయిపైకి ఎక్కి, చూడండి, ఇక్కడొక సొరంగం ఉంది అని అరిచింది. చిట్టి ఎగిరి చూసి, అవును, ఇదే దారి అంది. తాతయ్య, జాగ్రత్తగా వెళ్ళండి అన్నాడు.
సొరంగంలోకి వెళ్లారు. చిన్ని టార్చ్ లైట్తో దారి చూస్తోంది. బొంగు కొంచెం భయపడుతోంది, కాని చిన్ని ధైర్యంగా ఉంది. కొంగ ముందు గెంతుతూ, ఈ రాళ్లు ఎంత అందంగా మెరుస్తున్నాయో అంది. చిట్టి గాలిలో ఎగురుతూ, మాయా చెట్టు దగ్గరలోనే ఉంది అని అరిచింది. తాతయ్య, ఆతురపడకండి, నెమ్మదిగా అన్నాడు. వావ్, మాయా చెట్టు ఎంత అందంగా మెరుస్తోందో! చిన్ని బొంగును ఒడిలో పట్టుకుని, మేము చేరాం అని అరిచింది. కొంగ చెట్టు కొమ్మలపై గెంతుతూ, ఇది నిజంగా మాయమే అంది. చిట్టి ఆకుల చుట్టూ ఎగురుతూ, చిన్ని, నీ కోరిక చెప్పు అని అరిచింది. తాతయ్య నవ్వుతూ, జాగ్రత్తగా కోరుకో అన్నాడు. ఓహో, ఒక మాయాగుడ్లగూబ, మీరు మూడు ప్రశ్నలకు సమాధానం చెప్పాలి అని గర్జించింది. చిన్ని ధైర్యంగా, సరే అడుగు అని అంది. బొంగు కొంచెం భయపడుతోంది. కొంగ గుడ్లగూబను చూస్తూ, మేము రెడీ అంది. చిట్టి ఎగురుతూ, త్వరగా అడుగు అని అరిచింది. తాతయ్య, ఆలోచించి సమాధానం చెప్పండి అన్నాడు.
గుడ్లగూబ మొదటి ప్రశ్న అడిగింది. అడవిలో అతి చిన్న జీవి ఏది? చిన్ని ఆలోచిస్తోంది. చిట్టి గాలిలో ఎగురుతూ చీమ అని అరిచింది. గుడ్లగూబ సరైన సమాధానం అని చెప్పింది. కొంగ సంతోషంగా గెంతింది. బొంగు చిన్ని వెనుక నుండి గుర్తుచేస్తూ చిన్నగా కేకవేసింది. తాతయ్య ఇంకా రెండు ప్రశ్నలు అన్నాడు.
రెండో ప్రశ్న, ఎవరు అతి నెమ్మదిగా నడుస్తారు? తాతయ్య నవ్వుతూ, నేనే అన్నాడు. గుడ్లగూబ సరైన సమాధానం అని అంది. చిన్ని, బొంగు చప్పట్లు కొట్టారు. కొంగ చెట్టు కొమ్మలపై నృత్యం చేసింది. చిట్టి గుడ్లగూబ చుట్టూ ఎగురుతూ,
ఇంకొక్క ప్రశ్న అని అరిచింది.
చివరి ప్రశ్న, మంచి మనసు ఎలా చూపించాలి? చిన్ని బొంగును హత్తుకుని స్నేహితులతో పంచుకోవడం, సహాయం చెయ్యడం అని చెప్పింది. గుడ్లగూబ సంతోషించి, మీరు పాసయ్యారు అని అంది. కొంగ, చిట్టి, తాతయ్య చప్పట్లు కొట్టారు. గుడ్లగూబ చెట్టు దగ్గరకు దారి చూపించింది.
చిన్ని మాయా చెట్టుకి బొంగుకి ఒక అందమైన తోట అని కోరింది. చెట్టు మెరిసి ఒక విత్తనమిచ్చింది. చిన్ని ఇంటికి వచ్చి ఆ విత్తనం నాటింది. మరుసటి రోజు, వావ్, ఒక అందమైన తోట! బొంగు సంతోషంగా గెంతుతోంది. కొంగ, చిట్టి, తాతయ్య నవ్వుతూ చప్పట్లు కొట్టారు.
హాయ్ పిల్లలు, కథ నచ్చిందా? ఇలాంటి కథలు ఇంకా కావాలంటే మా సిరిచిట్టి లోకం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కథ నచ్చితే ఒక చిన్న లైక్ చేయటం మర్చిపోవద్దు.